రిపబ్లిక్ డే రోజు చెప్పాను, సౌండ్ సిస్టమ్ బాగోలేదు, మీరు ఉన్నట్టున్నారు కదండి, సౌండ్ సిస్టమ్ బాగాలేదు, సౌండ్ సిస్టమ్ మంచిగా ఉంటే మేము మంచి ప్రాక్టీస్ చేపిస్తాము అని చెప్పాము. దానికి తగ్గట్టుగానే 6 మంత్స్ లోపులోనే మాకు ఒక మంచి సౌండ్ సిస్టమ్ మా స్కూల్కి ఒక బ్లెస్సింగ్ లా వచ్చింది. చాలా బ్లెస్సింగ్స్ వచ్చాయి, అదొక్కటే కాదు, దాని వెనకాల ఉన్న వాళ్ళందరికీ కూడా thank you. నన్నైతే ఇప్పుడు పిల్లల డాన్సుల గురించి మాట్లాడడానికి పిలిచారు. ఫస్ట్ ఇండిపెండెన్స్ డే అంటే రెయిన్స్ ఉన్నాయి కాబట్టి మనం డాన్సెస్ వద్దనుకున్నాం, అనుకొని క్యాన్సిల్ చేసాం. కానీ మళ్ళీ హెచ్ఎం సార్ అన్నారు, ఒక 3 డేస్ ముందు ఏమైనా ఉంటే బాగుంటుంది మేడం డాన్స్లో అని అనేసరికి, సరే రెయిన్ ఉంటే లోపల అక్కడన్నా చేద్దాం అనుకొని ఒక 3 డాన్సెస్ ప్రాక్టీస్ చేసాము. ఫర్ the first time ఏంటంటే బాయ్స్ ఇన్వాల్వ్ అయ్యారు డాన్సుల్లో. బాయ్స్ ముందుకు వచ్చిన బాయ్స్ అందరూ క్లాస్ కొట్టాలి. రండిరా బాయ్స్, కమాన్. డాన్స్ చేసిన అందరూ కూడా ఒకసారి స్టేజ్ మీదకి రండి. అందరూ, ఎవ్రీబడి,
బాయ్స్, గర్ల్స్ కూడా, గర్ల్స్ కూడా రండి రా.
ఎవ్రీబడి, అందరు రండి, డాన్స్ చేసిన వాళ్ళందరూ రండి.
రా నాన్న.
జస్ట్ 3 డేస్ ఆఫ్ స్పాన్లో మంచిగా నేర్చుకొని మంచిగా అందరి ముందు పర్ఫామ్ చేసి మన స్కూల్కి మంచి పేరు తెచ్చినటువంటి పిల్లలందరికీ కూడా once again very thank you very much. Cooperate చేసినటువంటి హెచ్ఎం సార్కి కూడా చాలా thanks. అందరికీ మన కోఆపరేట్ చేసినటువంటి మా తోటి టీచర్స్ అందరికీ కూడా thanks చెప్తున్నాను. Once again thank you. Happy Independence Day.
Thank you madam. Sir గ్రామస్తులు కూడా రండి సార్. సుబ్బారెడ్డి గారు, వెంకటరెడ్డి గారు రండి సార్, రండి సార్. టీచర్స్ కూడా రండి సార్. మేడం రండి సార్. టీచర్స్ కూడా రండి సార్. కృష్ణ సార్ రండి. ఏం కాదు,
గ్రూప్ రాదులే, రండి సార్.
గ్రూప్ రాదు, రండి. గంగాధర్ గారు సార్ ఇటు వచ్చేసేయండి. వెంకటరెడ్డి గారు ఇటు వచ్చేసేయండి. వెంకటరామ్ గారు ఏమి రండి, పిలిస్తే పలికే వ్యక్తి.
అరే తీరా.
ఓకే.
సెంటర్లో ఉండి తీయాలి ఎప్పుడైనా సరే.
అది పడదు.
Thank you cultural committee వాళ్ళందరికీ. Thank you Ratnasri madam, Rajasekhar sir. Rajasekhar sir లాస్ట్లో అందుకున్నాడు.
నెక్స్ట్ మేము చూపిస్తాం sir.
Okay, thank you madam, compulsory. Thank you అండి, thank you పిల్లలు.